Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి అనగా మనకు ఆగస్టు నెలలో ఆగస్టు 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. మన యొక్క ఏపీకి సంబంధించి పెన్షన్లదారులకు సంబంధించి ఇతర పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. అలాగే గత ప్రభుత్వంలో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి కొందరు పెన్షన్లు అయితే తొలగించారండి. అయితే మీ యొక్క పెన్షన్ ఈ లిస్టులో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. జస్ట్ ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. ఇక వివరాలను తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఆగస్టు 1వ తారీఖున ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకు 4 శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఏంటంటే మనకు కొందరి పెన్షన్లు అనేవి కొన్ని కారణాల చేత, అంటే వాళ్ళు ఎలిజిబుల్ లేనప్పటికీ వాళ్ళు కొన్ని ఫేక్ డాక్యుమెంట్స్ అనేది సృష్టించి వాళ్ళైతే పెన్షన్ అనేది నమోదు చేసుకొని ఫేక్గా పెన్షన్ అనేది పొందుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటి పెన్షన్ అనేది పూర్తిగా అయితే మేము రద్దు చేసే చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. అలాగే కొత్త వారికి సంబంధించి అంటే కొత్తగా ఎవరైతే పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలి అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి త్వరలోనే కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ అనేది మేము విడుదల చేస్తాము. అయితే ఈసారి మాత్రం 50 సంవత్సరాలు ఉంటే కనుక మీరందరూ పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. గతంలో ఏంటంటే మనకు 60 సంవత్సరాలు నిండకపోతే మనకు పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకునే విధానాన్ని అయితే లేదు. సో ఈసారి మాత్రం 50 సంవత్సరాలకే పెన్షన్ అనేది అప్లై చేసుకునే విధంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకురావడం అయితే జరిగింది. అలాగే ఆగస్టు 1వ తారీఖున కూడా సో పెన్షన్దారులకు సంబంధించినటువంటి 4,000 రూపాయల డబ్బులు అనేవి 2 రోజుల్లోనే మేము పంపిణీ అయితే చేస్తాము. మూడో రోజు మాత్రం ఎవరైనా తీసుకోకపోతే కనుక వారి యొక్క పెన్షన్ అనేది అందే విధంగా అయితే ఉండదు. సో తప్పనిసరిగా రెండో రోజే మీరు తప్పనిసరిగా మీకు ఆ పెన్షన్ అనేది లాస్ట్ ఆల్మోస్ట్ వచ్చి తీసుకోవాల్సి అయితే ఉంటుందని చెప్పేసి కూడా అయితే ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారికి 4,000 రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. అలాగే ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి మాత్రం 6,000 రూపాయల వరకు అయితే పెన్షన్ అయితే అందుతుంది. అలాగే ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అంటే మంచం పైన ఉంటారో సో అంటే వాళ్ళు లేవలేని స్థితిలో ఉంటారో వారికి 15,000 రూపాయలు. అలాగే కిడ్నీ బాధితులు, డయాలసిస్ రోగులు, అలాగే తలసీమియా రోగులు ఎవరైతే ఉన్నారో సో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే 10,000 రూపాయలు పెన్షన్ అనేది ఇవ్వబోతున్నాము అని చెప్పేసి కూడా అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. సో ఈ విధంగా అయితే మనకు ఆగస్టు 1వ తారీఖున కూడా మనకు పెన్షన్ అనేది 2 రోజులు మాత్రమే పంపిణీ చేస్తారు. అంటే మొదటి రోజు ఏంటంటే ఆల్మోస్ట్ పంపిణీ చేస్తారు. ఒకవేళ మిగిలి ఉంటే కనుక రెండో రోజు పంపిణీ చేస్తారు. ఒకవేళ మీరు ఆ రెండో రోజు కూడా తీసుకున్నప్పటికీ మీ యొక్క పెన్షన్ అనేది ఇక్కడైతే రాదండి. తప్పనిసరిగా దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా వచ్చి తీసుకోండి. సో ఇదంటే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండే ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.